సుబ్బుగాడి విచిత్ర నిచ్చెన. ఒక ఊర్లో సుబ్బు అనే అమాయకుడు ఉండేవాడు. కష్టపడి పనిచేసేవాడు. కానీ వాడి భార్య గౌరీ మాత్రం గయ్యాళి. తనకు దురాశ ఎక్కువ. ఆకాశంలో మేడలు కడుతూ ఉండేది. ఇది ఇలా ఉండగా ఒకరోజు గౌరీ సుబ్బుని సంతకి వెళ్ళి ఒక కోడి పిల్లని కొనుక్కొని రమ్మంది. సరే అని సబ్బు సంతకి వెళ్ళాడు. వెళ్ళి ఒక మంచి కోడిని కొని ఇంటికి బయలుదేరాడు. కానీ దారిలో ఒక వ్యక్తి దిగులుగా ఎదురయ్యాడు. తనని చూస్తుంటే చాలా పేదవాళ్లాగా అనిపించాడు. వెంటనే సుబ్బు తనని చూసి జాలి పడుతూ ఏమైంది అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి ఇలా చెప్పాడు, నేను చాలా పేదవాడిని. నాకు ఒక భార్య కూతురు ఉన్నారు. మా కుటుంబం సరిగా భోజనం చేసి రెండు రోజులైంది. ఉదయం నుంచి తిరుగుతున్నా సరే ఒక్క పని కూడా దొరకడం లేదు. ఇప్పుడు ఇంటికెళ్ళి మొహం ఎలా చూపించాలో తెలియడం లేదు అని బాధపడుతూ చెప్పాడు. అతడి కష్టం విన్న సుబ్బు కరిగిపోయి తన దగ్గరున్న కోడిని ఇవ్వబోయాడు. కానీ ఆ వ్యక్తి దాన్ని తీసుకోలేదు. నేను పేదవాణ్ణే కానీ బిచ్చగాణ్ణి కాదు, ఊరికినే తీసుకుంటే అది భిక్ష అవుతుంది అన్నాడు. అప్పుడు సుబ్బు కాసేపు ఆలోచించి, సరే అయితే ఈ కోడికి బదులుగా మీ ఇంట్లో నీకు అవసరం లేని ఏదైనా వస్తువు ఉంటే అది నాకు ఇవ్వు అన్నాడు. దానికి ఆ పేదవాడు సంతోషించి సుబ్బుని తన ఇంటికి ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఇల్లంతా వెతికినా ఏమివ్వాలో తెలియలేదు. చివరికి అటక మీద వాళ్ళ తాతగారు ఎప్పటి నుంచో దాచిపెట్టిన నిచ్చెన ఒకటి కనిపించింది. అది తను ఇప్పటిదాకా ఉపయోగించింది లేదు. అది ఇద్దామని అనుకున్నాడు. సరే అని సుబ్బు ఆ నిచ్చెన తీసుకొని కోడి వాళ్ళకి ఇచ్చేసి ఇంటి బాట పట్టాడు. ఖాళీ చేతులతో తిరిగొచ్చిన సుబ్బుని చూసి ఏమైంది అని గౌరీ అడిగింది. జరిగింది మొత్తం చెప్పాడు. అది వినగానే గౌరీకి పట్టరాని కోపం వచ్చింది. కోడిని తీసుకుని రమ్మంటే అది ఇచ్చేసి ఎందుకు పనికిరాని నిచ్చెన తీసుకుని వచ్చావా, ఈరోజు రాత్రికి నువ్వు బయటే పడుకో అని అరిచేసి తలుపులేసేసింది. ఆ మాటలతో సుబ్బుకి ఏం చేయాలో తెలియక నిచ్చెన పక్కన పెట్టుకుని ఇంటి బయట పెరట్లో బాధపడుతూ పడుకున్నాడు. మంచి నిద్రలో ఉండగా అర్ధరాత్రి సమయంలో తన కళ్ళ మీద విపరీతమైన వెలుగు ఒకటి పడ్డంతో మెలకువ వచ్చింది. లేచి చూస్తే ఆ వెలుగు నిచ్చెన నుంచి వస్తోంది. అది కూడా దాని పొడవు బాగా పెరిగిపోయి నిటారుగా నిలబడింది. చూస్తుంటే ఆకాశానికి నిచ్చెన వేసినట్టుంది. అది చూడగానే ముందు ఆశ్చర్యపోయాడు. ఈ నిచ్చెనలో ఏదో మాయ ఉంది, అదేదో తెలుసుకుందామని నిర్ణయించుకున్నాడు. మెల్లగా ఒక్కొక్క మెట్టు ఎక్కడం మొదలుపెట్టాడు. అలా కాసేపు ఎక్కగా ఎక్కగా సుబ్బు ముందు ఒక చిన్న రంధ్రం కనిపించింది. అందులో నుంచి బయటికి వచ్చాక తెలిసింది అదొక చెట్టు తొర్ర అని. ఒక్కసారిగా తను వచ్చిన చోటు చూసి ఆశ్చర్యపోయి నోరు తెరిచి ఉండిపోయాడు. అది ఒక మాయాలోకంలాగా ఉంది. అక్కడంతా ఎటు చూసినా చాలా వింతగా ఉంది. తన పక్క నుంచే మేఘాలు వెళ్ళిపోతున్నట్టు అనిపించాయి.
చుట్టూ పచ్చగా ఏదో అడవిలో ఉన్నట్టుంది. ఇంతలో ఎవరో పెద్దగా అరుస్తున్నట్లు తన వైపు వస్తున్నట్లు అనిపించింది. వెంటనే సుబ్బు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చెట్టు చాటున నిలబడి ఏం జరుగుతుందా అని చూస్తున్నాడు. అలా వెళ్లే సమయంలో తన జేబులోని చిల్లర కొంచెం ఆ దారిలో పడిపోయింది. కాసేపటికి సుబ్బు కొంతమంది రాక్షసులు ఆ దారిలో రావడం చూశాడు. వాళ్ళు చాలా భయంకరంగా ఉన్నారు. ప్రతి ఒక్కరి తల మీద రెండు కొమ్ములు ఉన్నాయి. వాళ్ళని చూస్తుంటే భయంతోనే ప్రాణం పోయేలా ఉంది. కానీ విచిత్రంగా వాళ్లతో పాటు ఒక బంగారు నెమలి కూడా కనిపించింది. ఆ నెమలి దారే నడిచి దారిలో నడిచే సమయంలో ఇందాక సుబ్బు పారేసుకున్న నాణాల మీద అడుగు వేసి వెళ్ళింది. వాళ్ళు వెళ్లేదాకా చెట్టు చాటునే ఉండి వెళ్ళిన తర్వాత ఆ నాణేలు తీసుకుందామని వెళ్ళాడు. కానీ విచిత్రంగా అవి బంగారు నాణాలుగా మారిపోయాయి. అది చూడగానే సుబ్బుకి పట్టరాని ఆనందం వేసింది. అదే సంతోషంతో ఆ చెట్టు తొర్ర ద్వారా నిచ్చెన చేరి భూమి మీదకి వచ్చేశాడు. వెంటనే వెళ్ళి తన భార్యను నిద్రలేపి ఆ నాణేలు చూపించాడు. అది చూడగానే గౌరీ కూడా సంబరపడిపోయింది. ఎలా వచ్చాయని అడిగితే సుబ్బు జరిగింది మొత్తం చెప్పాడు. దానికి గౌరీ, సరే రేపు మనం ఇద్దరం అక్కడికి వెళ్దాం అంది. తర్వాత రోజు అనుకున్నట్లుగానే ఇద్దరు తమ జేబుల నిండా నాణాలు తీసుకొని అర్ధరాత్రి అవ్వగానే వింత నిచ్చెన ఎక్కి ఆ చెట్టు తొర్ర ద్వారా మాయాలోకంలోకి చేరుకున్నారు. తరువాత ఆ నెమలి నడిచే దారి మొత్తం ఆ నాణాలు చల్లారు. అది అయిపోయాక ఇద్దరు చెట్టు చాటున నిలబడ్డారు. కాసేపటికి మళ్ళీ నిన్నట్లాగానే కొందరు రాక్షసులతో పాటు ఆ బంగారు నెమలి వచ్చింది. వీళ్ళు చల్లిన అన్ని నాణాలు కాకపోయినా కొన్ని నాణాల మీద నడుచుకుంటూ వెళ్ళింది. ఆ నెమలి పాదాలు తాకిన ప్రతి నాణెం బంగారంలా మారిపోయింది. ఆ రాక్షసులు వెళ్ళిపోగానే సుబ్బు, గౌరి ఆ బంగారు నాణాలు అన్నీ తీసుకొని కిందకొచ్చేశారు. అది మొదలు రోజు వీళ్ళు అర్ధరాత్రి ఆ మాయాలోకంలోకి వెళ్ళడం, దారి మొత్తం నాణ్యాలు చల్లడం, వాళ్ళు వెళ్ళిపోయాక బంగారు నాణాలు ఏరుకుని రావడం ఇదే తంతు. కష్టపడకుండా వస్తున్న సొమ్ము కావడంతో ఇద్దరిలో బద్ధకం బాగా పెరిగిపోయింది. సోమరిపోతుల్లాగా తయారయ్యారు. ఒకప్పటిలాగా సుబ్బు కూడా కష్టపడి పనిచేయడం మానేశాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఒకసారి రోజులాగానే ఇద్దరు మళ్ళీ వింత నిచ్చెన ద్వారా ఆ మాయాలోకంలోకి చేరుకున్నారు. కానీ ఆ రోజు గౌరీకి ఆ రాక్షసులు రోజు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోవాలని అనిపించింది. ఎప్పటి నుంచో అది సుబ్బు మదిలో కూడా ఆ ప్రశ్న ఉండడంతో ఇద్దరూ ఆ రాక్షసులకు కనపడకుండా వాళ్ళని వెంబడిస్తూ వెనకాలే వెళ్లారు. వాళ్ళు అలాగే కొంత దూరం వెళ్లారు. అక్కడ ఒక పెద్ద అమ్మవారి విగ్రహం ముందు అందరూ చేరి ఏదో పూజ చేశారు. ఆ పూజలో భాగంగానే కాసేపు కళ్ళు మూసుకొని ధ్యానం కూడా చేశారు. అలా కాసేపు చేసిన తర్వాత మళ్ళీ వచ్చిన దారిలోనే వెనుతిరిగారు. అది చూసిన గౌరీకి ఒక దురాలోచన కలిగింది.
ఇలా ఎంతకాలమని ఒక రోజు నాణాలు చల్లుకుంటూ ఏరుకుంటూ బతుకుతాం. రేపు వాళ్ళు పూజలో ఉన్నప్పుడు అదేదో ఆ బంగారు నెమలిని ఎత్తుకుని మనతో పాటు కిందకి తీసుకొని పోతే మనం కోరుకున్నంత బంగారం దొరుకుతుంది కదా అని అదే ఆలోచన సుబ్బుకి చెప్పింది. సుబ్బు కూడా బంగారానికి ఆశపడి సరే అన్నాడు. మరుసటి రోజు కూడా ఆ రాక్షసుల్ని వెంబడిస్తూ ఆ విగ్రహం దగ్గరికి చేరుకున్నారు. వాళ్ళు ధ్యానం చేస్తూ కళ్ళు మూయగానే ఇద్దరు కలిసి మెల్లగా అడుగులు అడుగేసుకుంటూ ఆ నెమల్ని పట్టుకున్నారు. వీళ్ళు ఆ నెమల్ని పట్టుకోగానే అది పెద్దగా మనుషులు మనుషులు అంటూ అరిచింది. అది అరవగానే ఆ రాక్షసులు కళ్ళు తెరిచారు. కోపంగా వీళ్ళ వైపు చూశారు. వాళ్ళని చూడగానే సుబ్బు గౌరీ భయపడిపోయి ఆ బంగారు నెమలిని అక్కడే వదిలేసి పరుగు పరుగున పరుగు తీయడం మొదలుపెట్టారు. ఆ రాక్షసులు వీళ్ళని చంపడానికి ఆయుధాలతో వెంబడించారు. సుబ్బు గౌరీ ప్రాణభయంతో వేగంగా పరిగెత్తుకుంటూ చెట్టు తొర్రలోకి దూరిపోయారు. ఆ రాక్షసులు రోజు వీళ్ళు ఆ మాయాలోకంలోకి ఆ చెట్టు తొర్ర ద్వారా వస్తున్నారని తెలుసుకొని దాన్ని శాశ్వతంగా ఒక బండరాయితో మూసేశారు. బ్రతుకు జీవుడా అనుకుంటూ సుబ్బు గౌరీ ప్రాణాలతో భూమి మీద బయటపడ్డారు. ఆ తర్వాత ఆ మాయాలోకానికి వెళ్లే దారి లేక రోజు వచ్చే ఆ బంగారు నాణాలు కూడా వాళ్ళ దురాశతో కోల్పోయారు. ఇక చేసేదేమీ లేక అప్పటి నుంచి మళ్ళీ కష్టపడి పనిచేస్తూ సంపాదించడం మొదలుపెట్టారు. ఈ కథలో నీతేంటో తెలుసా? దురాశ దుఃఖానికి చేటు. సరిగ్గా ఈ కథలో సుబ్బు గౌరీ తమ దగ్గర ఉన్నదాంతో చాలని తృప్తి పడుంటే రోజు బంగారు నాణాలు వచ్చేవి. కానీ దురాశతో నెమలిని కాచేయాలని చూశారు. చివరికి ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు. అదృష్టం బాగుండి తప్పించుకున్నారు.